ఇప్పుడే అందిన తాజా సమాచారం. వైసీపీ అధిష్టానం ఇరవై ఏడు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను ప్రకటించడం జరిగింది. ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గం మీద ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలులో పోటీ చేస్తానని గట్టిగా చెప్తూనే ఉన్నారు. రకరకాల పేర్లు తెర మీదకు వస్తున్నా వైసీపీ అధిష్టానం మాత్రం సైలెంట్గానే ఉంది. మొత్తానికి రసవత్తంగా మారిన ఒంగోలు రాజకీయం పరిస్థితి. వైసీపీ అధిష్టానం ఒంగోలు అభ్యర్థిని మార్చే విషయంలో తర్జన భర్జన పడుతూనే ఉంది. ఒంగోలు సిట్టింగ్ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి నేను ఒంగోలు నుంచే పోటీ చేస్తానని బహిరంగంగా చెప్తూనే ఉన్నారు. దీనిపై వైసీపీ అధిష్టానం మాత్రం ఇంకా సమాలోచనలు చేస్తూనే ఉంది. చివరికి ఒంగోలు వైసీపీ అభ్యర్థి ఎవరో తేలాల్సి ఉంది. వైసీపీ అధిష్టానం ఇరవై ఏడు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను ప్రకటించడం జరిగింది. ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గం మీద ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలులో పోటీ చేస్తానని గట్టిగా చెప్తూనే ఉన్నారు. రకరకాల పేర్లు తెర మీదకు వస్తున్న వైసీపీ అధిష్టానం మాత్రం సైలెంట్గానే ఉంది. మొత్తానికి రసవత్తంగా మారిన ఒంగోలు రాజకీయం. వైసీపీ అధిష్టానం ఒంగోలు అభ్యర్థిని మార్చే విషయంలో తర్జన భర్జన పడుతూనే ఉంది. ఒంగోలు సిట్టింగ్ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి నేను ఒంగోలు నుంచే పోటీ చేస్తానని బహిరంగంగా చెప్తూనే ఉన్నారు. దీనిపై వైసీపీ అధిష్టానం ఇంకా సమాలోచనలు చేస్తూనే ఉంది. చివరికి ఒంగోలులో వైసీపీ అభ్యర్థి ఎవరో తేలాల్సి ఉంది. వైసీపీ అధిష్టానం ఇరవై ఏడు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను ప్రకటించడం జరిగింది. ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గం మీద ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది.